i sure, అందరూ కూడా సిద్ధంగా ఇప్పుడు మనం మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని చేయబోతున్నాము ఆ కుంభాన్ని మనం దేవాలయం చుట్టూ పట్టుకొని ప్రదక్షిణం చేయాలి అందరూ కూడా మంగళ వాయిద్యంతో ఒక ప్రదక్షిణంగా వచ్చి మనం బయట దయచేసి అందరు కూడా సిద్ధంగా ఉండాలి ఏమని నామం చెప్పాలి అంటే శ్రీరామ ఈ యొక్క యాగాన్ని నిర్వహించినటువంటి బ్రహ్మశ్రీ తాతాభర్త నరసింహ సినిమానికి that's good నిర్వహించడానికి వినియోగించాం కాబట్టి మరి జన స్వామిని బాధించడం దండం పెట్టి మనకి ఏ విధమైనటువంటి కోరికలు ఆ విధంగా ధర్మబద్ధమైనటువంటి సంకల్పాలు ఇప్పుడు శాస్త్రం కొని చెప్పినని ఆ విధంగా మనందరికి కూడా దేహి అని చక్కగా వినపూర్వకంగా స్వామి వారిని వేడుకుందాం అందరికి కూడా దోషిని పట్టుకోండి గట్టిగా చెప్పాలి బలమని చెప్పడం ఉండదు నా భీల నుంచి కూడా చెప్పాలి యజ్ఞేశ్వరాయ రిపో ఎట్లున్నారు రోడ్డు మధ్యలో ఉంది గుడి ధ్వని దద్దరిల్లాలి గట్టిగా చెప్పాలి యజ్ఞేశ్వరాయ నమ స్వస్తి గట్టిగా శ్రద్ధ మేధా యశ సనాతన భారతీయ హిందూ ధర్మ సంరక్షణని చేయడంలో మన బంధు భాగస్వాములంగా మనకి సహాయ I'm

అర్థకొండ బ్రదర్ చెప్తా చెప్పి అర్ధ గంట కాదండి పది నిమిషాలు నిమిషాలు ఇస్తున్నాం

何 <Yeah. S 2>、yeah.

マイク。 దయచేసి హనుమంత్ విగ్రహాన్ని జాగ్రత్తగా ఎవరు కూడా ద్రైకుండా విగ్రహం చాలా ఊరు కోరుతున్నాను అయిగాడు రవి ముందుకు రావాలి మీరు దయచేసి బ్రాహ్మణ వాటికి కూడా ఎవరికి ఆ శక్తి లేదు అమాంతం ఒక రూపు తుపాడు హిమాలయాలకు వెళ్ళాడు చూశాడు అన్ని జ్యోతిష్లాగా వెలుగుతూ ఉన్నాయి వాడు చెప్పింది ఇలా చేతిలో పెళ్ళగారు అప్పుడు సుజేడు నలుడు మొదలైన వైద్యుడు ఉన్నారట వాటిలో కావాల్సిన ఔషధంతో మళ్ళీ ప్రాణపూర్త చేశారు